Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శిక్షణా నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ నెల రాశి ఫలితాల గురించి మాట్లాడుకుందాం.
యా
సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది కదా, అన్ని రాశుల వారికి కూడా ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
షూర్ అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది. గ్రహణం అనేటువంటిది కుంభరాశిలో పడుతుంది.
ఓకే
కుంభరాశిలో పడుతున్నందుకు గ్రహణ ప్రభావం కుంభానికి, మీనానికి, మే మకరానికి, మిథునానికి, తులకి ఉంటుంది.
ఓకే
అయితే ఒక్కొక్క రాశికి ఎటువంటి ప్రభావం ఉంటుంది, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మంత్ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి కుంభరాశిలో రాహు, మీనంలో వక్రించిన శని, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రుడు ఉన్నాడు. ఆ యొక్క శుక్రుడు పద్నాలుగో తేదీ నుంచి సింహంలోకి మారుతున్నాడు. సింహంలో రవి కేతువులు కలిసి ఉన్నారు, బుధుడు కూడా కలిసి ఉన్నాడు. సో ఆ బుధుడు పద్నాలుగో పదిహే పద్నాలుగో తేదీ ఆయన మారుతున్నాడు కన్యలోకి, తన ఓన్ హౌస్లోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్లోకి వస్తున్నాడు.
ఓకే గురుగారు.
సన్ వచ్చేసి పదిహేడో తేదీ మారుతున్నాడు కన్యారాశిలో. కన్యారాశిలో ప్రస్తుతం ఉన్నటువంటి కుజుడు పద్నాలుగో తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఒక్కొక్క లగ్నం నుంచి అయితే లగ్నం తీసుకోవాలి ఫస్ట్.
ఓకే,
లగ్నం తెలియదు అనుకునేవారు రాశి తీసుకోవచ్చు. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
తప్పకుండా గురుగారు. గురుగారు, మరి కన్య రాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి పదిహేను రోజులు కూడా కన్యారాశి వారికి లగ్నంలో కుజుడు, సప్తమంలో వక్రించిన శని ఉన్నాడు.
ఓకే.
సో దీనివల్ల ఏమిటి ఫలితము అని చెప్పి చూసుకున్నట్లయితే వివాహ సంబంధించిన పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో మొదటి రెండు వారాలు కూడా. అయితే ఇక్కడ రెండవ అధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉన్నందుకు కొంచెం ఈ అందానికి సంబంధించిన beauty related, fashion related, designing related, creative related రంగాల్లో ఉండేటువంటి వారికి ఫైనాన్షియల్గా బాగుంటుంది. కాకపోతే పన్నెండులో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి వీరికి కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ టూ వీక్స్ కొంచెం ఏంటంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే అన్నదమ్ముల వరుస వారితో లేకపోతే ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నందుకు కొంత స్ట్రెస్, అనవసరంగా కొంత మాటలు పడడం, కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయాల్సి రావడం, ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది వీరికి. అట్లాగే వీళ్ళకి ఎప్పటి నుంచో ఒక భూమి, కొంతమందికి కొంత డ్రీమ్ ఉంటుంది, ఒక తోట కొనుక్కోవాలి, లేకపోతే పలానా ఇది కొనుక్కోవాలి, అటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. అలాగే ఏదైనా విద్యలు కొన్ని ఉంటాయి, ఎలా అంటే కొన్ని కఠినంగా సాధన చేసే విద్యలు ఉంటాయి, అటువంటి వాటికి కూడా మొదటి రెండు రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంది.
ఓకే.
ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందాం అనుకుని మిస్ అవ్వడము, మరలా విదేశీ సంబంధాలు ఏమైనా సెట్ అవ్వడము, మేనమామ వరుస వాళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉంటే అలా అటువంటివి సెట్ అవ్వడము, ఇటువంటివి ఉన్నాయి కన్యారాశి వారికి. అయితే ఈ కన్యారాశి వారికి ఇక్కడ ఆరో స్థానంలో గ్రహణం పడుతున్నందుకు ఆరో స్థానం అనేటువంటిది మంచిది గ్రహణానికి ఎప్పుడు కూడా. అంటే ఏదైనా కోర్టు కేసెస్ ఉంటే గెలవడానికి, అలాగే పోటీ పరీక్షల్లో రాణించడానికి, రుణము లభించడానికి, రుణం లభించడం కూడా ఒక యోగమే, ఇటువంటి వాటికి చాలా బాగుంది.
ఓకే.
అలాగే కొంచెం ఉన్న ఉద్యోగంలో మారే యోగాలు ఎక్కువగా ఉన్నాయి. పన్నెండో అధిపతి అయినటువంటి రవితో లేదా ప్రమోషన్స్ వస్తాయి, బట్ చేంజింగ్స్ కూడా ఉంటాయి.
అంటే ప్రమోషన్సా? ఓకే. ఆహా.
ఎందుకంటే దశమాధిపతి అయిన బుధుడు పన్నెండో అధిపతి అయిన రవితో కలిసి కేతువుతో ఉన్నాడు కాబట్టి మొదటి రెండు వారాలు కొంచెం జాబ్లో కొంత లాంగ్ లీవ్ తీసుకోవాలనిపించడము, కొంత గ్యాప్స్ లాంటివి వస్తున్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ లగ్నంలోకి ఎప్పుడైతే బుధుడు వస్తున్నాడో పద్నాలుగు తర్వాత మార్కెటింగ్, గవర్నమెంట్ రిలేటెడ్, మెడికల్ రంగాలు, మేనేజింగ్ రిలేటెడ్, హెచ్ఆర్ రిలేటెడ్ సంబంధించిన ఇట్లాంటి ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తుంటారో వారికి చక్కటి అనుకూల యోగం ఉంటుంది. వీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం ఉత్తమం.
తప్పకుండా గురుగారు.